మరో బ్రేకింగ్ లో చూస్తున్నాం. భద్రాచలం ప్రాంతంలో ఎడతెరిపి లేకుండా వర్షం పడుతోంది. పట్టణంలోని అశోక్ నగర్ కాలనీ, అయ్యప్ప కాలనీ, కొత్త కాలనీల్లో పలు ఇళ్లు నీట మునిగాయి. రామాలయం ప్రాంతంలోకి భారీగా వరద నీరు వచ్చి చేరి అన్నదాన సత్రం, విస్తా కాంప్లెక్స్ పూర్తిగా జలమయమయ్యాయి. దీంతో ఈ తెల్లవారుజాము నుంచి భక్తులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. పంచాయతీ కార్యాలయం ప్రాంతంలో నీళ్లు రోడ్లపై చేరడంతో వాహనదారులు కూడా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. దీంతో పాటు దుమ్ముగూడెం, చెర్ల మండలాల్లోని పలు చోట్ల వాగులు, చెరువులు పొంగి ప్రవహిస్తుండటంతో పలు చోట్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. రాత్రి నుంచి పలు గ్రామాలకు విద్యుత్ సరఫరా సైతం నిలిచిపోయింది. ఎస్, బ్రేకింగ్ లో చూస్తూ ఉన్నాం. భద్రాచలం ప్రాంతంలో ఎడతెరిపి లేకుండా వర్షం పడుతోంది. పట్టణంలోని అశోక్ నగర్ కాలనీ, అయ్యప్ప కాలనీ, కొత్త కాలనీల్లో పలు ఇళ్ల నీట మునిగాయి. రామాలయం ప్రాంతంలోకి భారీగా వరద నీరు చేరి అన్నదాన సత్రం, విస్తా కాంప్లెక్స్ పూర్తిగా జలమయమయ్యాయి. దీంతో తెల్లవారుజాము నుంచే భక్తులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ రవికిరణ్ ఫోన్లో సిద్ధంగా ఉన్నారు. రవి, ప్రస్తుతం సిచ్యువేషన్ ఎలా ఉంది? గోదావరి పూర్తిగా రామాలయంలో కూడా వ్యాపించింది అంటున్నారు. అండ్ ఏం జరుగుతోంది? ఎటువంటి అంటే అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటూ ఉన్నారు?
ఏ రమణ బాబు, ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా ఓ మోస్తరు నుంచి భారీ వర్షం కురుస్తుంది. నిన్న అర్ధరాత్రి నుంచి కూడా భద్రాచలంలో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి అశోక్ నగర్, అయ్యప్ప నగర్ కాలనీలకు సంబంధించి అలాగే కొత్త కాలనీలో కూడా చాలా ఇళ్లలోకి నీరు చేరింది. దీంతో రామాలయం ప్రాంతంలో కూడా భారీగా వరద నీరు వచ్చింది. రామాలయం ప్రాంతం పర్యావరణంగా ఉన్నటువంటి డౌన్ ప్రాంతం అంతా కూడా పూర్తిగా నీట మునిగింది. అన్నదాన సత్రం, విస్తా కాంప్లెక్స్ పూర్తిగా జలమయం కావడంతో ఆ ప్రాంతంలో భక్తుల రాకపోకలు కూడా నిలిచిపోయాయి. ముఖ్యంగా రామాలయంకి వెళ్లే ప్రధాన రహదారులన్నింటి కూడా నీరు చుట్టుముట్టింది. విస్తా కాంప్లెక్స్ కావచ్చు, అన్నదాన సత్రం కావచ్చు, పూర్తిగా నీటి మునిగింది. తెల్లవారుజాము నుంచి కూడా రామభక్తులు ఆ ప్రాంతంలోకి రావాలంటే తీవ్ర అవస్థలు పడుతున్నారు. ముఖ్యంగా పంచాయతీ కార్యాలయం ప్రాంతంలో కూడా రోడ్ల మీదకి నీరు రావడంతో వాహనదారులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీంతో పాటుగా జిల్లా వ్యాప్తంగా కూడా చాలా చోట్ల ఇప్పటికే వర్షం ఉధృతంగా కురుస్తుంది. దుమ్ముగూడెం, చెర్ల మండలాల్లో ఉన్నటువంటి పలు వాగులు, వంకలు కూడా పొంగి ప్రవహిస్తున్నాయి. అలాగే సత్తుపల్లికి సంబంధించిన నియోజకవర్గంలో చాలా ప్రాంతాలకు కూడా రాకపోకలు నిలిచిపోయాయి. నీరు పెద్ద ఎత్తున ప్రవహిస్తున్నది. రోడ్ల మీద కూడా ఎవరు వెళ్ళొద్దని చెప్తున్నారు. పలు చోట్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడడంతో పాటు రాత్రి నుంచి కూడా చాలా గ్రామాలకు కూడా విద్యుత్ సరఫరా కూడా నిలిచిపోయిన పరిస్థితి ఉంది. ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్యం కారణంగానే భద్రాచలం రామాలయం దగ్గర ఆ ప్రాంతంలో అశోక్ నగర్ కొత్త కాలనీ, అయ్యప్ప కాలనీలకు భారీగా నీరు వస్తుందని చెప్పేసి వాళ్ళంతా కూడా ఆరోపిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. గోదావరి వరదలు వచ్చినప్పుడు తప్ప పట్టించుకోవట్లేదు అధికారులు. దీని మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రజల నుంచి కూడా తీవ్ర విమర్శలు అయితే వస్తున్నాయి. సూయేజీ వ్యవస్థకు సంబంధించి కూడా సక్రమంగా లేకపోవడం వల్ల ఆ గోదావరిలోకి ఈ మురుగునీరంతా వెళ్లాల్సి ఉండగా అదంతా కూడా రామాలయం ప్రాంతంలో ఆ నిలిచిపోతుంది. ఇది ఎప్పటి నుంచో ఉన్న సమస్య. దీని మీద రామభక్తులు చాలా ఇబ్బందులు పడుతున్నారంటూ, అలాగే అక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారులకు కూడా తీవ్రంగా నష్టం వాటిల్లుతుందని స్థానికులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు ఆ మురుగునీరంతా కూడా పోయే విధంగా రామాలయంకు వచ్చిన భక్తులు ఇబ్బంది కాకుండా చూడాలి. అలాగే విస్తా కాంప్లెక్స్ కావచ్చు, వాళ్ళ కాలనీలకు సంబంధించిన నీట మునిగిన ప్రాంతాలన్నింటి కూడా అధికారులు చర్యలు తీసుకుని వెంటనే నీటిని మోటార్ల సహాయంతో వాటిని వెంటనే తోడాలని చెప్పేసి అక్కడున్న ప్రాంత ప్రజలతో కోరుతున్నారు రమణ బాబు. జిల్లా వ్యాప్తంగా కూడా ప్రాజెక్టులు కూడా భారీగా వరద నీరు చేరుకుంటుంది. వాగులు వంకలు అన్ని కూడా పొంగి ప్రవహిస్తుంది. ఎడతెరిపి లేకుండా వర్షం అయితే ఇంకా కంటిన్యూ అవుతుంది Ramana Babu.
Okay, thank you Ravi.